రఘురామ్ మాత్రం కిషోర్తో ఇలా అంటూ ఉంటారు, ఏంటి కిషోర్ గారు ఇంత సడన్గా మీరు ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోవాలని ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఎలాగో ముందు రామలక్ష్మి పెళ్ళుంది కాబట్టి ఆ పెళ్ళి చూసు చూసుకున్న తర్వాత వెళ్ళొచ్చు కదా అని రఘురామ్ అంటూ ఉంటాడు. కానీ నాకు కూడా ఉండాలని ఉంది. ఇన్ని రోజులు నేను ఎక్కడ ఉన్నానో తెలియక స్టాఫ్ అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు నా కంపెనీ ఎంత డౌన్ అయిందో కూడా నాకు తెలీదు. ఇప్పుడు వెళ్తేనే నాకు తెలుస్తుంది. కాబట్టి మీరు నన్ను ఎవరూ ఆపకండి. ఎందుకంటే ఇది నా లైఫ్ విషయం. నేను డబ్బంతా కూడా నా కంపెనీలోనే పెట్టాను. ఇప్పుడు ఎంత లాస్ వచ్చినా సరే నేను దాన్ని డెవలప్మెంట్ చేయాలంటే నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. నన్ను మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని అనగానే, ఎలాగో నాన్నను ఎవరూ ఇబ్బంది పెట్టకండి, నాన్న వెళ్ళాలని నిర్ణయించుకున్నారు, వెళ్ళనివ్వండి. అలాగే నాన్న అక్కడ ఒక్కడు ఇంకా ఉండటం బాగుండదు కాబట్టి నేను కూడా నాన్నతో వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. నాన్నతో నేను కూడా వెళ్ళాలి అని ఆద్య అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావేంటి? రామలక్ష్మి పెళ్లి చూసుకున్న తర్వాత కిషోర్ గారు వెళ్తారులే, నువ్వెందుకమ్మా వెళ్ళ ఉండ వెళ్ళడం? నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. పెద్దమ్మ నన్ను ఆపకండి. ఇక ఇన్నాళ్ళు నాన్నకు దూరంగా ఉన్నది చాలు. నాన్నతో పాటు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. మీరెవరూ ఆపకుండా ఉంటే మంచిది అని ఈ విధంగా చెప్పగానే రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆద్య, ఎందుకు ఆద్య ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? వద్దు ఆద్య, నువ్వు అలాంటి నిర్ణయం తీసుకోకు ఆద్య, ప్లీజ్ ఆద్య. రామా, అసలు నాన్నకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, కానీ ఇప్పుడు నాన్నకు ఇంకా నేను దూరంగా ఉంటే నాన్నను ఎవరు చూసుకుంటారు? ఒక్క క్షణం నువ్వే ఆలోచించు రామా అని అనగానే, అది కాదు ఆద్య. అప్పుడు కిషోర్ వెంటనే, ఇకపై మీరు నా కూతుర్ని చూసుకున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే రామలక్ష్మిని మీరు కూతురిలా భావించి ఎలా చూసుకున్నారో నా కూతుర్ని కూడా మీరు అలాగే భావించి చూసుకున్నందుకు నేను మీకు ఎంత కృతజ్ఞత చెప్పినా కూడా చాలా తక్కువ. ఇక నా కూతుర్ని నేను తీసుకెళ్తాను. అప్పుడు రఘురాం వెంటనే, సరే కిషోర్ గారు, ఇక మీరు తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు. ఒక రకంగా మీరు కంపెనీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి నేను కూడా ఏమనలేకపోతున్నాను. సరే అమ్మా, రేపే ఫ్లైట్ ఉంది, సరే నాన్న, లగేజ్ అంతా సర్దిపెట్టు. ఓకే నాన్న అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటే శ్రీను మాత్రం చాలా బాధగా దీనంగా ఆద్యను చూస్తూ ఉంటాడు. ఇక చారు, ఏంటి నా విషయం అంతా కూడా బయట పెడతారనుకుంటే ఏకంగా వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నారేంటి? ఖచ్చితంగా ఏదో జరిగింది, ఏం జరిగింది అని మనసులో చారు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం సీను ఆరు బయట ఏడుస్తూ ఉంటాడు ఆద్య ఫోటో చూస్తూ. అదే సమయానికి ఆద్య అటుగా వస్తుంది. ఏంటి శ్రీను, ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు ఆద్య నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నావు కదా? అది కాదు శ్రీను, ఎన్నాళ్ళని నేను ఇక్కడే ఉంటాను? నాన్నను కూడా నేను చూసుకోవాలి కదా. మరి నన్నెవరు చూసుకుంటారు ఆద్య? చారు ఉంది కదా నిన్ను చూసుకోవటానికి. అసలు తనని నేను ఏ రోజు నా భార్యగా అంగీకరించలేదు, స్వీకరించలేదు. అలాంటిది నేనెందుకు తనని భార్యగా స్వీకరిస్తానని ఎలా అనుకున్నావు? ఏ రోజుకైనా నువ్వే నా భార్య అవుతావని ఆ ఆశతో ఉన్నాను. శ్రీను, ఆ మనసులో ఉన్న ఆశని కొట్టేసుకో. ఎందుకంటే రేపు నేను అమెరికాకు వెళ్ళిపోతున్నాను. ఇక ఆ తరువాత నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. అంటే మర్చిపోవాలని నిర్ణయం తీసుకున్నావా ఆద్య? పరిస్థితులు అలా వచ్చాయి శ్రీను, ఏం చెయ్యలేం కదా అని విధంగా అంటూ వెంటనే ఆద్య వెళ్తూ ఉంటే శ్రీను బాధపడిపోతూ ఉంటాడు. నన్ను క్షమించు శ్రీను, ఇక్కడే ఉంటే మీ అందరికీ ఏదో ఒక రకంగా ఆ చారు బాధలు పెడుతూనే ఉంటుంది. అందుకే అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమిస్తావని నేను అనుకుంటున్నాను శ్రీను అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రఘురామ్, జానకి ఇద్దరు ఆద్య దగ్గరికి వస్తారు. ఈ ఇంటిని వదిలి ఈ ఇంటికి దూరంగా వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నావు కదా అమ్మా. కానీ పెద్దనాన్న, నాకు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలని లేదు పెద్దనాన్న, నాన్న కోసమే వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. ఒక కూతుర్ని కోల్పోతున్నట్టు అనిపిస్తుందమ్మా పెద్దనాన్న అని అంటూ వెంటనే రఘురామ్ను గట్టిగా పట్టుకొని బాధపడిపోతూ ఉంటుంది. ఈ చేతులతో నిన్ను పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని అనుకున్నాను, కానీ ఇలా నువ్వు అర్ధాంతరంగా దూరంగా వెళ్తావని అనుకోలేదమ్మా అని రఘురామ్ అంటూ ఉంటే, నాకు కూడా బాధగా ఉంది పెద్దనాన్న, పరిస్థితుల ప్రభావం వల్లే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. పెద్దమ్మ ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావేంటి పెద్దమ్మ? ఏం మాట్లాడాలి? నిన్ను కూడా నా సొంత కూతురులా చూసుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు దూరంగా వెళ్తుంటే నేను ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. నన్ను క్షమించు పెద్దమ్మ అని విధంగా అంటూ జానకిని పట్టుకొని కూడా ఏడుస్తూ ఉంటుంది. అదే సమయానికి చారు చూసి, అబ్బో వెళ్తుందని పాపం ఇంటింటి రాజులందరూ కలిసి ఏడుస్తున్నారు. తను వెళ్తే పీడ పోతుందన్న విషయం వాళ్ళకి తెలియదు. ఈ మనుషులు ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏంటో అని మనసులో చారు అనుకుంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం సీను చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఏంటి బావా పడుకోకుండా నీలో నువ్వే బాధపడుతున్నావు? నేనెందుకు బాధపడుతున్నానో నీకు తెలీదా? తెలిసి కూడా అలా మాట్లాడుతున్నావా? ఓ అవునా బావ, అయినా నాకెందుకులే, ఈరోజు బాధపడతావు, రేపు బాధపడతావు, ఇంకో రెండు రోజులు బాధపడతావేమో, ఆ తర్వాత మర్చిపోతావు కదా. మర్చిపోయే బంధం కాదు చారు మాది, జీవితాంతం ఇదిగో ఇక్కడ ఉండిపోతుంది అని ఈ విధంగా అంటూ వెంటనే కోపంగా శ్రీను పడుకుంటాడు. నువ్వు ఎన్ని అనుకున్నా సరే ఆ మనసులో నుండి నేను తీసేస్తాను అని మ మనసులో చారు అనుకుంటూ కోపంగా పడుకుంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇక కిషోర్ క్రిందికి వస్తాడు. అమ్మ ఆద్య, లగేజ్ బ్యాగ్ సర్దావా? సదిరాను నాన్న, త్వరగా రామ్మా, ఫ్లైట్ టైం అవుతుంది, ఇంకా వన్ అవర్ మాత్రమే ఉంది అని చెప్పగానే సరే నాన్న అని అంటూ లగేజ్ బ్యాగ్ తీసుకుని అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఇక ఫ్లైట్ టైం అవుతుంది. సరే కిషోర్ గారు. అమ్మ ఆద్య జాగ్రత్త, నీ మనసు ఏమైనా మార్చుకోవాలన్న అభిప్రాయం ఫ్లైట్ ఎక్కక ముందు ఒక్క క్షణం ముందు ఉన్నా సరే నాకు చెప్పమ్మా. సరే పెద్దనాన్న అని విధంగా అంటూ ఉంటే శ్రీనును చూస్తూ ఉంటుంది బాధగా దీనంగా. ఇక వెంటనే కిషోర్ ఆద్య ఇద్దరు కూడా కారెక్కేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చారు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వెంటనే చారు చారు వాళ్ళ తండ్రికి ఫోన్. హలో నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమైందమ్మా, ఏ జరిగింది? ఆద్య ఆద్య వాళ్ళ నాన్న అమెరికాకు వెళ్ళిపోయారు. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవును, మనం చేసిన ప్లాన్ అంతా కూడా ఇంట్లో ఎక్కడ చెప్తారో ఏమో అని చాలా భయపడిపోయాను. కానీ ఇప్పుడు మాత్రం ఆ భయమే లేదు. వాళ్ళని మనం ముప్పు తిప్పలు పెట్టి మనమే కిషోర్ గారిని కిడ్నాప్ చేశామన్న విషయం ఎక్కడ చెప్తారో ఏమో అని మనం ఎంత కంగారు పడ్డామో, కానీ ఆ విషయం చెప్పకుండా వెళ్ళిపోతామని సస్పెన్స్ న్యూస్ని చెప్పేశారు అని అనగానే ఒక్కసారిగా కిషోర్ కూడా షాక్ అయిపోతాడు. ఆ మాటలన్నీ కూడా శ్రీను విని చారు అని గట్టిగా అరవగానే ఇక ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడావు అంటే ఇన్నాళ్ళు కిషోర్ గారిని హాస్పిటల్లో ఉంది అన్నది అబద్ధం అన్నమాట, మీరు కిడ్నాప్ చేశారా? ఈ విషయం వెంటనే మావయ్యతో చెప్తాను అని అంటూ కోపంగా శ్రీను వెళ్తూ ఉంటాడు.